శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. అంతటా హనుమంతుడు, ఓ విదేహ రాజకుమారి, రాముని నేత్రములు అరవింద దళములు పోలి ఉంటాయి. ఆయన భుజములు విశాలమైనవి, బాహువులు బలమైనవి. ఆయన మెడ శంఖాకారంలో ఉంటుంది. ఆయన నయనములు తామ్రరంజితములు. ఆయన కంఠస్వరం దుందుభి వలె గంభీరంగా నినదిస్తుంది. ఆయన రొమ్ము, మణికట్టు, పిడికిలి అను మూడు స్థానములు కఠినమైనవి. ఆయన వక్షం, నాభివలయం, ఉదరం అనే మూడు స్థానాలు ఉన్నతమైనవి. ఆయన నేత్రములు, నఖకరములు, కాలి మడమలు అనే మూడు స్థానాలు అరుణిమ కలవి. ఆయన కంఠధ్వని గంభీరమైంది. ఆయన నాభి లోతైనది. ఆయన శీఘ్రగామి. ఆయన మెడ మీదను ఉదరం మీదను మూడు రేఖలున్నాయి. ఆయన కంఠము, లింగము, పిక్కలు, పృష్ఠము అనే నాలుగు స్థానములు కురిచేయనివి. ఆయన సింహం వలె, వ్యాఘ్రం వలె, గజం వలె, వృషభం వలె నాలుగు విధములైన గమనం కలవాడు. ఆయన వర్ణము, నోరు, నేత్రములు, జిహ్వ, పెదవులు, తాలుపు, స్తనములు, నఖములు, కరములు, పాదములు అనే పది స్థానములు పద్మము వంటివి. ఆయన వెంట్రుకలు, చర్మం, వేళ్ల కణుపులు గ్రహణశక్తి సూక్ష్మమైనవి. నిజానికి ఇవే కాక మరెన్నో ఉత్తమ లక్షణాలు ఆయనకున్నాయి. లక్ష్మణుని సౌందర్యం కూడా అమేయమైనది. శ్రీరాముడు శ్యామలవర్ణుడు కాగా లక్ష్మణుడు హేమవర్ణుడు. ఆ సోదరులిద్దరినీ నేను ఋష్యముఖ పర్వతం వద్ద కలుసుకున్నాను. నీవు రావణునిచే ఎత్తుకుని పోబడుతున్నప్పుడు వానరుల మధ్య జారి విడిచిన ఆభరణములను రాముడు చూసి ఆనందపరవశుడు కాగా ఆయన నేత్రముల నుండి అశ్రువులు రాలాయి. సుగ్రీవునితో మైత్రీబంధం నెలకొల్పుకోవడానికై రాముడు వాలిని వధించాడు. ఈ మేలుకు ప్రత్యుపకారం చేయడానికి సుగ్రీవుడు లక్షలాది వానరులను పంపించి ప్రపంచమంతటా నీకోసం విస్తృతమైన అన్వేషణ ప్రారంభింపచేశాడు. ఇప్పుడు అదృష్టవశాత్తు ఈ సుదూర ప్రాంతంలో నేను నిన్ను కనుగొన్నాను. నేను వానరులలో మహాబలవంతుడైన కేసరి నందడను. నా తండ్రి తొలుత మలయ పర్వతంలో నివసిస్తూ తదనంతరం గోకర్ణ పర్వతానికి మారాడు. శంభసాధనుడు దేవర్షులను పీడిస్తుండగా వారి ప్రార్థన మీద కేసరి ఆ మహాదానవుని సంహరించాడు. ఆ తర్వాత కేసరి పత్ని యొక్క గర్భంలో వాయుదేవుని వల్ల నేను జన్మించడం జరిగింది అని చెప్పాడు. రాముని గురించి హనుమంతుడు చేసిన వర్ణన విన్న మీదట అతడు నిజంగానే తన భర్త చేత పంపబడిన దూత అని సీతకు నమ్మకం కుదిరింది.
ఆమె ఆనందబాష్పములు రాల్చసాగింది. అంతటా హనుమంతుడు అదే సముచిత సమయంగా భావించి రాముని అంగుళీకమును సీతకిచ్చాడు. దానిని గుర్తించి దాని బంధనము లోపల ఉన్న తన ప్రియతమ నామమును చూసి రాముడే స్వయంగా వచ్చిన అనుభూతి కలిగినట్టు సీత ముఖం ఆనందంతో వికసించింది. ఓ హనుమంత, ఈ కానుక ఇచ్చినందుకు కాను నేను నీకు శాశ్వతంగా రుణపడి ఉన్నాను. నా కోసమై నీవిక్కడికి రావడం నీ ఔదార్యమును చాటుతోంది. ఇప్పుడు దయతో మరింతగా రాముని గురించి నాకు చెప్పు అన్నదామె. హనుమంతుడు చేతులు జోడించి, నీవెక్కడున్నావో రామునికి తెలియనందువలననే ఆయన నిన్ను రక్షించడానికి ఇక్కడికి రాలేదు. నీవు లేక రాముడు ఒక్క క్షణనైనా మనశ్శాంతి ఎరుగడు. నిజంగానే నేను తిరిగి వెళ్ళి నీవిక్కడున్న విషయం రామునికి చెప్పగానే ఆయన తక్షణమే వచ్చి రావణుని సంహరిస్తాడు అని బదులిచ్చాడు. రెండు మాసముల తర్వాత రావణుడు నన్ను వధించాలనుకుంటున్నాడు కనుక ఇదెంత అత్యవసరమైన విషయమో రామునికి నీవు గట్టిగా నొక్కి చెప్పాలి. నన్ను రామునికి తిరిగి అప్పగించవలసిందిగా రావణునికి అతని తమ్ముడు విభీషణుడు పదే పదే విజ్ఞప్తి చేశాడు. అదేవిధంగా రాముని చేతులలో రాక్షసుల వినాశనం నేడో రేపో జరగనున్నదని అవించుడనే జ్ఞానవంతుడైన వృద్ధ సచివుడొకడు రావణునికి ముందస్తు హెచ్చరిక చేసిన విషయాన్ని విభీషణుని జ్యేష్ఠపుత్రిక నాకు తెలియజేసింది. కానీ ఈ హితవును రావణుడు పెడచెవిన పెడుతున్నాడు అని సీత తొందర చేసింది. హనుమంతుడు ఇలా సూచించాడు, నీకిష్టమైతే నిన్ను నా వీపు మీదకు కిష్కిందకు మోసుకు వెళ్ళి తక్షణమే నిన్ను రామునికి అప్పగించగలను. నేను సముద్రం మీదుగా ఎగురుతుంటే రాక్షసులు నాతో పోటీ పడలేరని నాకు గట్టి నమ్మకం ఉంది. ఈ అవకాశం గుర్చి విని సీత పులకించిపోయింది. కానీ ఇలా బదులు పలికింది, నీ ప్రతిపాదన చూస్తే ఒక వానరం చేసిన ప్రతిపాదనలాగే ఉంది. ఇంతటి అల్పుడు నన్ను సముద్రం మీదుగా మోసుకు వెళ్ళగలనని కనీసం ఎలా ఊహించగలుగుతున్నాడు? ఈ వ్యాఖ్యతో హనుమంతుడు ఒకింత అవమానం పొంది నా గురించి ఈమె ఎంత తక్కువగా భావిస్తోంది అనుకున్నాడు. అంతట తన శక్తి సామర్థ్యాలను రుజువు చేయటానికై హనుమంతుడు తన బృహత్రూపమును ప్రదర్శించి, నీకిష్టమైతే లంకానగరాన్నంతటిని పెకిలించి వేసి రావణుతో సహా దానిని రాముని వద్దకు మోసుకుపోయి అప్పగించగలను. అందువలన దయచేసి నా గురించి నీకున్న సందేహాలు విడిచిపెట్టు అని చెప్పాడు. అందుకు సీత, నిశ్చయంగా నన్ను సముద్రం మీదకు మోసుకుపోగలిగేంత బలశాలివే. అయితే ఆ ఆలోచన నీకు అంత సమంజసమైంది కాదనుకుంటాను. నీవు మహావేగంతో ఆకాశంలో పోతూ ఉన్నప్పుడు నేను సొమ్మసిల్లి మకర తిమింగలముల సంకులితమైన సాగర జలంలో పడిపోతేను.
అంతేకాక రాక్షసులంతా కలిసి వచ్చి నీ మీద దాడి చేసినప్పుడు నీవు వారితో పోరాడటంతో పూర్తిగా నిమగ్నుడై ఉంటావు కదా. అప్పుడు నా గతి ఏంటి? ఒకవేళ నీవు ఏదో ఒక విధంగా రాక్షసులందరినీ సంహరించగలిగినా దానివలన రాముని కీర్తి తిరగడం మాత్రమే జరుగుతుంది. ఓ హనుమంతా, నేను సంపూర్ణంగా నా పతిదేవునికి అంకితురాలైన ఉన్నందున నేను రాముడిని తప్ప ఇతరుల దేహమును స్పర్శించగోరను. రావణుడు నన్ను అపహరించిన వేళ నిస్సహాయురాలై ఉన్నందున గత్యంతరం లేకపోయింది. కానీ ఇప్పుడే రాముడు స్వయంగా వచ్చి ఈ దుష్ట రావణుని వధించి నన్ను కాపాడాలి. ఈ కార్యం ఒక్కటే రాముని యొక్క అద్భుత ఖ్యాతిని అతిశయింప చేయదగినది అని అన్నది. అందుకు హనుమంతుడు బదులు పలుకుతూ, పతివ్రతవు, రాముని ధర్మపత్నివి అయిన నీ స్థాయికి తగినట్టు పలికిన నీ పలుకులు అభినందనీయములు. నేనిక వెళ్ళి వస్తాను. అయితే నేను నిన్ను యథార్థంగా కలుసుకున్నట్లు రామునికి విశ్వాసం కలిగించడానికై నాకు తోడ్పడగల చిహ్నం ఏదైనా ఉంటే దయచేసి నాకు ఇవ్వు అని అన్నాడు. సీత అశ్రుపూరిత నేత్రములతో హీనస్వరంతో ఇలా పలికింది. హనుమంతా, నీవు నన్ను కలుసుకున్నట్లు రామునికి నమ్మిక కలిగించడానికి నేను చెప్పే ఈ వృత్తాంతము నీవు ఆయనకి చెప్పవచ్చు. మేము చిత్రకూటంలో నివసిస్తుండగా ఒక రోజున జలక్రీడలాడిన పిమ్మట రాముడు తడి శరీరంతో నా పక్కనే కూర్చున్నాడు. ఆ సమయంలో ఒక కాకి వచ్చి నా మాంసమును తినడానికి ఉవ్విళ్ళూరుతున్నట్టుగా నన్ను ముక్కుతో పొడవడం ప్రారంభించింది. దానిని పారద్రోలడానికి నేను ఒక మట్టి గడ్డని తీసి దాని మీదకి విసిరాను. కానీ ఆ మొండికాకి ఆ స్థలం వదలకుండా పక్కనే ఉన్న చోట దాగింది. కోపగించిన నేను పొరపాటున నా పైటలోని ఒక పోగును లాగడంతో అది జారింది. అది చూసి రాముడు నా వ్యాకులిత వదనాన్ని కూడా గమనించి హృదయపూర్వకంగా నవ్వాడు. ఈ లోపున కాకి మళ్ళీ వచ్చి నన్ను పొడిచింది. నేను రాముని తొడపై కూర్చొని ఆయన ఆశ్రయం పొందగా ఆయన నా కన్నీటిని తుడిచి ఓదార్చాడు. పూర్తిగా అలసిపోయిన నేను రాముని బాహులోనే నిద్రపోయాను. కొద్దిసేపట్లో ఆయన కూడా నిద్రలోకి జారుకున్నాడు. అదే అదునుగా భావించిన కాకి ఒక్కసారిగా ఎగురుతూ వచ్చి నా వక్షోజములపై రక్కింది. తనపై రక్తపు బిందువులు పడగా రాముడు నిద్రలోంచి మేలుకున్నాడు. నా వక్షోజములపై గీరుకుపోయిన గాయమును చూసి రాముడు క్రుద్ధుడై ఈ పని చేసిన పాపాత్ముడెవరని నన్ను అడిగాడు. నేను సమాధానం చెప్పకముందే అల్లంత దూరాన రక్తం అంటుకుని ఉన్న కాలిగోళ్లతో కాకి కూర్చొని ఉండడం ఆయన చూశాడు. ఆగ్రహోదగ్రుడైన రాముడు తన దర్భాసనంలోని ఒక దర్భను తీసి దానిపై బ్రహ్మాస్త్రమును ఆవాహన చేశాడు. ఆ దర్భ బగబగా మండుతుండగా రాముడు దానిని కాకిపైకి విసిరాడు.
అంతటా ఆ పక్షి దర్పాయుధం తనని తరుముతుండగా ఆకాశంలోకి ఎగిరిపోయింది. అయితే ఆ కాకి ఇంద్రుని తనయుడట. బ్రహ్మాస్త్రం వెన్నంటగా ప్రపంచమంతా తిరిగి ఆశ్రయం పొందాలని ప్రయత్నించింది. కానీ దాని తండ్రి కూడా దానికి సాయపడలేని శక్తిహీనుడైనాడు. ఎట్టకేలకు ఆ కాకి వచ్చి రాముణ్ణి శరణుచొచ్చింది. పాలిపోయి అలసిపోయిన ఆ విహంగమును దయాద్రహృదయంతో రాముడు క్షమించాడు. అయితే ఈ బ్రహ్మాస్త్రం విఫలం కాజాలదు, అందువలన ఏదో ఒక చోట దానికి దెబ్బ తగలవలసిందే అన్నాడు. ఈ మాటలంటూ రాముడు ఆ కాకి యొక్క కుడికంటిని నాశనం చేసేలాగా ఆయుధాన్ని నిర్దేశించాడు. ఆ తర్వాత ఇంద్రతనయుడు ప్రణామములు చేసి వెళ్ళిపోయాడు. రామునితో జరిగిన తన దివ్యలీలా వృత్తాంతాన్ని చెబుతూ సీత దుఃఖ వివస్త్రురాలైంది. అంతటి అశ్రుపూరిత నేత్రాలతో, హనుమంత, గతంలో అల్పమైన ఒక కాకి మీద రాముడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. మరి ఆయన ఇప్పుడు రావణుని మీద దాడి చెయ్యడేమి? రామునికి నా మీద ఆనాటి ప్రేమ తగ్గిపోయిందా? ఏదో పూర్వజన్మలో నేను ఘోరమైన పాపకార్యం చేసినందువలననే ఇప్పుడు రాముడు నన్ను నిరాదరిస్తున్నాడు అని అన్నది. నిస్పృహకు గురి అయిన సీతను ఉత్సాహపరచడానికే హనుమంతుడు ఆమెకు ధైర్యం చెప్తూ, రాముడు నీ నుండి మహావిరహాన్ని అనుభవిస్తూ దుఃఖసాగరంలో నిమగ్నుడై ఉన్నాడు. ఇప్పుడు దయచేసి నేను రామునికి చూపించడానికై ఏదో ఒక వస్తువుని ఇవ్వు అని అన్నాడు. సీతాదేవి నిట్టూర్పు విడిచి, కనీసం నేను కాపాడబడతాననే కొంత నిజమైన ఆశ నాకిప్పుడు కలుగుతోంది. నీవు ఏదో ఒక విధంగా రాముని త్వరగా ఇక్కడికి రావాల్సిందిగా విజ్ఞప్తి చెయ్యాలి. ఎందువలనంటే నేను రాముని నుండి మరొక మాసం దూరంగా ఉండవలసి వస్తే ఖచ్చితంగా దుఃఖంతో మరణిస్తాను అని పలికింది. సీత తన కొంగుముడి తీసి గతంలో తాను శిరోభూషణంగా ఉపయోగిస్తూ ఉండిన ఒక ఉజ్వలమైన చూడామణిని తీసింది. దానిని హనుమంతునికి ఇస్తూ సీత, ఈ చూడామణిని చూసినప్పుడు రామునికి ముగ్గురు వ్యక్తులు స్ఫురణకొస్తారు. ఎందుకంటే రాముడు మరియు ఆయన తండ్రి సమక్షంలో మా తల్లి దీనిని నాకు పెండ్లు కానుకగా ఇచ్చింది. ఓ హనుమంత, నీవు త్వరగా తిరిగి వెళ్ళి రాముడిని శీఘ్రమే వచ్చి నా దుర్భర దుఃఖమును అంతం చేయమని గట్టిగా చెప్పు అని పలికింది. అంతటా హనుమంతుడు సీతకి ప్రదక్షిణ నమస్కారాలు చేసి బయలుదేరుతుండగా సీత కన్నీటితోనూ గద్గద స్వరంతోనూ, దయచేసి రామునికి నచ్చచెప్పి నన్ను కాపాడడం కోసం త్వరపడమని చెప్పు అని పలికింది. చింతించకు తల్లి, రావణుని రాక్షసులను వధించడం కోసం రాముడు, లక్ష్మణుడు, వానరయోధులందరూ ఇక్కడికి రావడం త్వరలోనే నువ్వు చూస్తావు అని హనుమంతుడు సమాధానమిచ్చాడు.
దయచేసి మరొక్కరోజు ఇక్కడనే ఉండు. నీ సాంగత్యం వలన నా దుర్భరబాధల నుండి ఒకంత ఉపశమనం పొందాను. అయ్యో, నేను నా ఆశలు పెంచుకొని గాలిలో మెడలు కట్టుకోవటం ఎందుకు? విశాల సాగరమును వానరులు ఎలా దాటి రాగలరు? గరుత్మంతునికి, వాయుదేవునికి, నీకు తప్ప రామలక్ష్మణులకి సైతం అంతటి సామర్థ్యం ఉందనుకోను. హనుమంత, నీవు ఒంటి చేతితో నన్ను రక్షించగలవని నాకు తెలుసు. కానీ ఎలాగైనా రాముడు రాక్షసుల్ని చంపి నన్ను రక్షించేలాగా చెయ్యమని నిన్ను ప్రార్థిస్తున్నాను. అప్పుడు మాత్రమే ఆయన సముజ్వల ఖ్యాతి శాశ్వతంగా అతిశయిస్తుంది అని సీత వేడుకుంది. అందుకు హనుమంతుడు బదిలిస్తూ, సుగ్రీవుని సేనలో వానరులందరూ నాతో సమానులుగానో నాకన్నా అధికులుగానో ఉన్నారు. వారు సులభంగానే లంకకు చేరుకోగలరనడంలో సందేహానికి తావులేదు. నాలాంటి అల్పులను మాత్రమే చిన్న ప్రయాణాలకు పంపుతుంటారు. దయచేసి నీ సందేహాలన్నిటికీ శాశ్వతంగా వదిలే. అవసరమైతే రామలక్ష్మణులను నా వీపుపై మోస్తూ సముద్రాన్ని దాటి వస్తాను అని అన్నాడు. సీత బదులిస్తూ, హనుమంతా, నా విముక్తి శీఘ్రమే జరిగేలా చూడమని నిన్ను మరొకసారి అభ్యర్థిస్తున్నాను. ఈ పరిస్థితుల్లో ఎంతకాలం పాటు జీవించగలనో నాకు తెలియకుండా ఉంది. రాముని కోసం నేను మరో సందేశం ఇస్తున్నాను. నా ముఖాలంకరణలు చిరిగిపోయినప్పుడు ఒక ఎర్రని ధాతువుతో రాముడు నా చెక్కిళ్లపై రంగు పూసిన సమయమున ఆయనకు గుర్తు చెయ్యి అంది. హనుమంతుడు బయలుదేరడానికి సిద్ధం కాగా తన విముక్తి శీఘ్రమే జరిగేలా చూడమని సీత పదే పదే వేడుకుంది. అంతటా హనుమంతుడు, రాక్షసుల యథార్థ శక్తి ఎంతటితో నిర్ధారిస్తే తప్ప నేను వచ్చిన కార్యం పూర్తి అయినట్టు కాదు. అందువలన రావణునికి కోపం తెప్పించడానికే అతని విలాసోద్యానమైన ఈ అశోకవనాన్ని ధ్వంసం చేస్తాను. రాక్షసరాజు తన సేనను నాపై దాడి చేయడానికి పంపినప్పుడు ఆ సేనను నాశనం చేసి రాముని వద్దకు తిరిగి వెళ్తాను అనుకున్నాడు. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.